అండి ఒక మంచి స్నాక్స్ చేయబోతున్నా. అది సాయంత్రం టైంలో మన ఖాళీ టైంలో పిల్లలు మనము తినొచ్చు అనమాట. ఇంకా మురుమురుల కరకరరాలే అనే ఒక స్నాక్స్ ఇంకా మీకు తెలిసిందే. చూడండి, దీంట్లో కావాల్సిన అన్నీ వేసేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా పెట్టంగానే ఎట్లా ఉబ్బిపోతుంది కదా, నూనె చాలా వేడైపోయింది. ఇప్పుడు అటుకులు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం. అయిపోయింది. మా ఇంట్లో అయితే చాలా బాగా తింటారండి, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీరు కూడా చేసేయండి, చేయని వాళ్ళు అయితే చేసేయండి, అందరు చేసి ఉంటారు. చేయని వాళ్ళు పిల్లలకి చేసేయండి. ఇంకా ఇంకా చలి ఒకటి చాలా అయిపోయింది కదా, ఖాళీ టైంలో కూర్చున్నప్పుడు మంచిగా హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు జీడిపప్పు ఇవన్నీ వేయాలండి. ఇది పిల్లలు తినే వాళ్ళైతే తినేస్తారు, ఇంకా తిన్న వాళ్ళైతే మా ఇంట్లో అయితే మేము పక్కకు పెట్టిస్తాం. కానీ నో పన్ను కింద నములుతుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలాంటివి వేసేయాలి. దీని తర్వాత కొబ్బరి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఎండిన కొబ్బరి, నేను ఇది తినేటప్పుడు ఏంటి ఈ కొబ్బరి పల్లీలు చాలా ఏరుకొని ఏరుకొని తింటాను నేను. నేను ఈ మిక్చర్లో ఈ కొబ్బరి ఈ పల్లి చాలా టేస్ట్ ఉంటాయి. ఈ రెండు ఉంటేనే మిక్చర్ టేస్ట్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రై అయిపోయింది. నేను పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా, రెండు ఎండిన కొబ్బరికాయలు కట్ చేసిన నేను, ఎందుకంటే మిక్చర్లో ఇదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి పటపటపటలు ఆడిపోతుంది. అమ్మా అయిపోయిందా? ఇంకా కొంచెం కావాలి. కరివేపాకు మురుమురు, ఈ కరివేపాకు వచ్చి బాగా మురుమురు అవుతుంది కాబట్టి మొత్తం దాన్ని స్మాష్ చేసి మెత్తగా పొడి పొడి చేసి దాంట్లో కలుపుకొని తినేస్తాం మేము. చాలా మంచిది కరివేపాకు అన్నిటికీ, కన్నుకే కానీ తల హెయిర్కే కానీ. ఇంకా వేరేవి మిక్చర్ నుంచి తీసి పక్కన పెట్టేసినట్టు కరివేపాకు తీయద్దండి, దాంట్లో మిక్స్ చేసేయండి పిల్లలకి కరివేపాకు. ఇప్పుడు చూడండి స్పైసీ, అమ్మో అయిపోయింది. ఇది కొంచెం వేసుకుంటున్నా మిరపకాయలు, మళ్ళీ కొంచెం కారం పొడి వేస్తా కాబట్టి ఎండిన మిరపకాయలు కొంచెం వేసేసిన. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. పుట్నాలు కూడా అండి, ఇది చెప్పకుండా మిక్స్ చేసేసుకుందాం అని చెప్పేస్తున్నా మీకు.
చూడండి, తీస్తుంటే పడిపోయింది నూనెలో కొంచెం. నూనె కలర్ ఏంటి ఇట్లా ఉందని అనుకోకండి, ఇది మనం అటుకులు వేపినాం కదా, అటుకులు ఫ్రై చేసేటప్పుడు అట్లా అయిపోయింది కలరు. ఇంకా పుట్నాలు మొత్తం దీంట్లో పడిపోయింది. తర్వాత తీస్తా స్పూన్తో. చూసారా? ఇప్పుడు దీనిలో పసుపు, కారం, ఉప్పు మొత్తం మిక్స్ చేసినాక మీకు చూపిస్తాను. చూడండి ఎంత సూపర్ ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. అంతా మిక్స్ చేసినాక ఎట్లుంది. ఇంకా మిగిలింది చాలా ఉంది, అది వేరే డేక్స్లో పోసేసిన నేను. మీరు ట్రై చేయండి. బాయ్ అండి. ఒక చిన్న వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. మీకు ఈ మిక్చర్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.